నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ప్రస్తుతం ఏపీలో ఎన్నికల ప్రక్రియ ముగిసింది. కౌంటింగ్కి రోజులు దగ్గర పడ్డాయి. ఎప్పుడా ఎప్పుడని ఎదురు చూస్తున్నారు నాయకులు. మరి అధికార వైఎస్ఆర్సీపీ నాయకులైతే వైఎస్ఆర్సీపీ అధికారం రావడం ఖాయమనేది ఖరాఖండిగా చెప్పేస్తున్నారు. మెజార్టీలు చెప్తున్నారు. ఎన్ని సీట్లు వస్తాయి రాష్ట్ర వ్యాప్తంగా అని చెప్తున్నారు. నూట ఇరవై నుండి నూట ముప్పై, నూట నలభై, నూట యాభై కూడా తగ్గదని చెప్పి లెక్కల మీద లెక్కలేస్తున్నారు. మరి బొత్స సత్యనారాయణ గారు అయితే నూట డెబ్బై ఐదు స్థానాల్లో వైఎస్ఆర్సీపీ విజయ దుందుభి మోగిస్తుందని చెప్పి బొత్స సత్యనారాయణ గారు చెప్తున్నారు. మరి ఇవన్నీ చూస్తే వైఎస్ఆర్సీపీలో ఒక ధీమా ఏర్పడింది, ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ అధికారంలో రాబోతుంది. మరి ఆల్రెడీ వైఎస్ఆర్సీపీ అధిష్టానం ప్రకటించింది, జూన్ తొమ్మిదిన విశాఖపట్నంలో జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారని ముహూర్తం కూడా ఫిక్స్ చేశారు, జూన్ తొమ్మిది ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకి. మరి ఈ నేపథ్యంలోనే వైఎస్ఆర్సీపీ సంబంధించిన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుండి ప్రముఖులు, పార్టీలో ముఖ్య నేతలు కాకుండా సామాన్యుడు, పార్టీ సానుభూతి పరుడు కూడా విశాఖపట్నానికి తరలి వెళ్ళడానికి సన్నద్ధం చేసుకుంటున్నారు. ఇప్పటికే విశాఖపట్నంలో స్టార్ హోటల్ దగ్గర నుంచి మామూలు ఆర్డినరీ హోటల్స్ వరకు లాడ్జ్లన్నీ బుక్ అయిపోయి ఉన్నాయి. రేట్లు ఇష్టం వచ్చిన రేట్లో లాడ్జ్లు, లాడ్జ్ ఓనర్లు రేట్లకి రెక్కలు వచ్చాయంటున్నారు. అయినా సరే ఐదు వేలైనా, పదివేలైనా, మూడు వేలైనా, రెండు వేలైనా స్లాట్ స్లాట్ బుక్ చేసుకుంటున్నారు. అంతేకాదు, విశాఖపట్నంలో లాడ్జ్లే కాకుండా సర్వీస్ అపార్ట్మెంట్లు కూడా ఎక్కడ ఖాళీ ఉండే పరిస్థితి లేదు. రెండు రోజుల ముందే, అంటే తొమ్మిదో తారీఖు ప్రమాణ స్వీకారం ఒకవేళ వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వస్తే, కౌంటింగ్ అయిన తర్వాత అధికారం ఏ పార్టీ వస్తే ఇంకా క్లారిటీ లేదు కాబట్టి మరి వైఎస్ఆర్సీపీ భావిస్తున్నట్టుగా అధికారం వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ సంబంధ శ్రేణులందరూ కూడా, అంటే తొమ్మిదో తారీఖు ప్రమాణ స్వీకారం అంటే ఒక రెండు రోజుల ముందే విశాఖపట్నం చేరుకునే ప్రయత్నం నాయకులు ఆలోచన చేస్తున్నట్టు తెలిసింది. మరి ఇప్పటికే విశాఖపట్నం లాడ్జీలు, విశాఖపట్నమే కాదు విశాఖపట్నం సరౌండింగ్లో ఉన్న గాజువాక కానీ, అనకాపల్లి కానీ, ఇంకా దగ్గరలో విశాఖపట్నానికి దగ్గరలో కొంతమంది లాడ్జెస్ కూడా ఆల్రెడీ రిజర్వ్ చేసుకున్నారు. సర్వీస్ అపార్ట్మెంట్లు రిజర్వ్ చేసుకున్నారు. బంధువులు కూడా చెప్పారు. చాలామంది బంధువులు ఉన్న వాళ్ళు కూడా ఈ పలానా ఏడో తారీఖున విశాఖపట్నం వస్తున్నాం, రెండు రోజుల పాటు అక్కడే ఉంటామని చెప్పి బంధువులు ఇళ్ళకి కూడా సమాచారం ఇస్తున్నారు. ఎక్కడికక్కడే జనం తండోపతండాలుగా విశాఖపట్నం వెళ్ళడానికి వైఎస్ఆర్సీపీ నాయకులు, సామాన్య కార్యకర్తలు, అదేవిధంగా పార్టీలో వివిధ పదవుల్లో ఉన్న నాయకులందరూ కూడా విశాఖపట్నం వెళ్ళడానికి సన్నద్ధంగా ఉన్నారు. మరి జూన్ నాలుగున ఏం జరుగుతుంది అనే దానికంటే మరి తొమ్మిదో తారీఖు జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ప్రమాణ స్వీకారం చేయడం ఖాయమనేది ప్రగాఢ నమ్మకంగా ఉన్న వైఎస్ఆర్సీపీ అధిష్టానం ఆ దిశగా అడుగులు వేస్తున్నారు. చకచక ఏర్పాట్లు జరుగుతున్నాయి. విశాఖపట్నంలో ఏ మూల చూసినా పనులు వేగంగా జరుగుతున్నాయి. ఆ పనులు వేగంతోనే వైఎస్ఆర్సీపీ అధికారంలో రావడం ఖాయమనేది జనం కూడా ఖచ్చితంగా అదే భావిస్తున్నారు. కాబట్టి రిజల్ట్స్ ఒకటే రావటం, ఆ కౌంటింగ్ ప్రక్రియ తేలితే కానీ ఏ పార్టీకి అధికారం అనేది స్పష్టంగా తెలిసే అవకాశం ఉంది. కాకపోతే ఇప్పటికైతే లెక్కలేసుకున్నట్టు బూతుల వారీగా, గ్రామాల వారీగా ప్రతి పోలింగ్ బూత్లో ఏ ఎంత పర్సంటేజ్ని చూసుకుని వైఎస్ఆర్సీపీ లెక్కలేశారు. మరి నూట ముప్పై నుండి నూట నలభై, నూట యాభై అన్నారు, నూట అరవై కూడా అన్నారు. మరి ఇన్ని సీట్లు నూట డెబ్బై ఐదు ఇన్ని సీట్లు భారీ మెజార్టీతో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తే రావడం ఖాయమైంది పార్టీ నాయకత్వం భావిస్తుంది. మరి జగన్ గారు రెండోసారి ప్రమాణ స్వీకారం ఏర్పాట్లో వైఎస్ఆర్సీపీ ముఖ్య నాయకులందరూ సిద్ధంగా ఉన్నారు, రెడీగా ఉన్నారు. ఎక్కడికాడే ఏర్పాట్లు చాపకి నీరులాగా చేసుకుంటున్నారు. ఇటీవల Andhra Pradesh government chief secretary Jawahar Reddy గారు కూడా విశాఖపట్నం వెళ్ళి భోగాపురం ఎయిర్పోర్ట్లో ఎయిర్పోర్ట్ పనులు పరిశీలించారు. కానీ అంతర్గతంగా విశాఖపట్నంలో జరుగుతున్న కార్యక్రమాలు కూడా ఏ ప్రాంతంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేయాలి అనే విషయాలు కూడా కొంత ఆరా తీసినట్టు తెలిసింది విశ్వసనీయ వర్గాల ద్వారా. కాబట్టి వైఎస్ఆర్సీపీ అధికారంలో రావడం ఖాయమనేది స్పష్టంగా కనిపిస్తుంది. మరి ఈ నేపథ్యంలో విశాఖపట్నంలో ఎటు వెళ్ళినా కూడా కాళ్ళు కదిపే పరిస్థితి ఏడు ఎనిమిది తారీఖులో అస్సలు ఉండదు. తొమ్మిదో తారీఖునైతే ఇసుకేస్తే జనం రాళ్ళంతగా విశాఖపట్నం జనాలతో ఉక్కిరి బిక్కిరి అయ్యే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో లాడ్జీలు, సర్వీస్ హోటల్స్, అపార్ట్మెంట్లు, బంధువులు ఇళ్ళు కిక్కిరిసిపోయే అవకాశం ఉంది. ప్రస్తుతం విశాఖపట్నమే జనం అంతా కూడా విశాఖపట్నం వైపే ప్రయాణం చేయడానికి జూన్ ఏడు ఎనిమిది తారీఖులో సంసిద్ధంగా ఉన్నారు.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.